అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీరు బాగుంటే మేము బాగుంటామండి. మాలతీ ఆంటీ చాలామంది మెసేజ్లు పెడుతున్నారు, వీడియో ఎందుకు వదలలేదండి అని అడుగుతున్నారు. చాలామంది, ఎక్కువ మంది చేతం నాకు ఫోన్లు చేసి మాలతీ అండి, మాలతీ ఆంటీ ఐదు రోజులు ఆరు రోజులు అయిపోయింది, వీడియో ఎందుకు వదలట్లేదు అని అడుగుతున్నారండి. దానికి నేను ఇప్పుడు ఆన్సర్ చెప్తానండి. ఏమీ కాదండి, మనకి ఆడిట్లు అవుతున్నాయండి. ఆడిట్ల వల్ల ఖాళీ లేకే నేను వీడియో వదలలేదండి. వీడియో ఉంది. ఇది ఈ వీడియో బుధవారం నాడు చేసిన వీడియో అండి. ఇది బుధవారం నాడు నేను ఈ వీడియో చేశాను. అప్పటి నుంచి కూడా నాకు ఖాళీ లేక నేను ఎడిటింగ్ చేయలేదండి. ఒక వీడియో వదలాలి అనుకుంటే, ఒక వీడియో ఎడిటింగ్ చేయాలంటే ఎడిటింగ్ చేయాలంటే మూడు గంటలు పడుతుంది. తమ్మలేని పెట్టాలి, వాయిస్ ఇవ్వాలి, ఇవన్నీ చెయ్యాలంటే చాలా కష్టమండి యూట్యూబ్ అనేది. షార్ట్ వీడియోలు అనుకోండి తీసేస్తాము, పాట పెట్టేసి వదిలేస్తాము. లాంగ్ వీడియోలు అయితే మాత్రం ఒక వన్ వీకు మనకి చాలా కష్టం ఉంటుందండి. ఆ కష్టం మీకు తెలియట్లేదు కానీ చాలా కష్టమండి. అందుకు చాలామంది యూట్యూబ్ అనేది ఆపేస్తున్నారండి. అయితే నేను కూడా ఆపేద్దామా అని అనుకున్నాను, కానీ అందరూ అడుగుతున్నారండి. నేను కింద దిగితే అడుగుతున్నారు, వదలండి, మేము మీరు ఉన్నన్నాళ్ళు మిమ్మల్ని మేము చూసుకుంటాం, వదలండి, మాకు మీ వీడియో వస్తుందని అభిమానులండి కొంతమంది. మీ వీడియో రాలేదేమండి మాలతీ గారు అని అడుగుతూ. మార్నింగ్ సిక్స్ అవుతుందండి. చూడండి, మన ఇంటి దగ్గరికి మేడ మీదకి పావురాలు వచ్చాయండి. ఆ పావురాలు మీకు చూపిద్దామని మేడ మీదకి తెల్లవారి ఆరు గంటలకే నేను మేడ ఎక్కానండి. డాబా మీదకి వచ్చి డైలీ వస్తాయండి. నేను బియ్యం గింజలు రాత్రి వేసి ఉంచేస్తానండి. మార్నింగ్ అవి వస్తాయని నాకు తెలుసు, తింటాయండి. తినేసి అలాగ రెస్ట్ తీసుకుంటాయండి. ఒక పావు గంట, ఎక్కువసేపు ఉండవు, ఒక పావు గంటే ఉంటాయండి. చక్కగా తినేస్తే చక్కగా ఎదురు మేడ, పక్క మేడ, కిందకు చెట్టు ఉంది కదండి పక్కన, మా ఇంటి పక్కన, ఆ చెట్టు మీదకైనా వెళ్ళిపోతాయండి నీడ కోసం. కానీ మార్నింగ్ మాత్రం ఆరు గంటలకు వస్తాయండి. అవి తినేసాయి చక్కగా. చూడండి, నేను రాగానే వీడియో తీస్తుంటే చూసేయి కాసేపు ఎగిరిపోవడానికి ట్రై చేస్తున్నాయి చూడండి. చెప్తుంది దాని దగ్గరికి వెళ్ళి ఎగిరిపోదాం రా అని, అది ఎగిరిపోయింది. ఇది కూడా ఎగిరిపోద్దండి, ఎగిరిపో ఎగిరిపోద్ది చూడండి. అదిగో ఎగిరిపోయిందండి, వెళ్ళిపోయింది చూడండి. మనకి ఒక గౌరీ గారని ఒక నూకోలనావిడ ఒక మందార మొక్క ఇచ్చారండి, చిన్న మొక్క ఇచ్చారండి. ఆ మొక్క చూడండి ఎంత అయ్యింది, ఆ ఫ్లవర్ చూడండి రావట్లేదు. మందార మొక్క కాడ ఉంటుంది చూడండి, అది అంత దళసరిగంట అంత వేగం రాదండి. అంటే ఒక చేతిలో నాకు ఫోన్ ఉంది కదండి, ఒక చేతిలో ఫ్లవర్ తీయడం అంటే చాలా కష్టపడ్డానండి. ముద్ద మందారం అండి, ముద్ద మందారం అని సినిమా వచ్చింది చూడండి, అందుకే అంటారు సినిమా వచ్చింది, చాలా బాగుంటుందండి.
డైలీ ఒక ఫ్లవర్ వస్తుందండి. ఎందుకంటే ఆమె కోసం చెప్పాలండి. ఆమె వీడియోలో కనబడదు కానీ ఆమె పేరైతే చెప్పమన్నారు, పర్వాలేదు చెప్పుకోండి అని అన్నారు. అది చిన్న మొక్క అంత పువ్వులు వచ్చిందండి. ఆ పువ్వు అయితే నాకు చాలా ఆనందమైందండి. ఈ వీడియో అయితే బుధవారం నాడండి, ఐదారు రోజులు అయిపోతుంది, ఏమనుకోకండి, సారీ అండి. ఆ మందార పువ్వు కోసిన తర్వాత మొత్తం అండి కడిగి ఇది తుడుచుకుంటున్నానండి. తెల్లవారి లగ్గానే నేను తు కడిగేసుకున్నాను, ఆరిపోయింది. తర్వాత ఇసుక అండి, ఈ పక్కన ఆ పక్కన గాలి వస్తుంది కదండి, కింద బుధవారం నాడు కొంచెం మబ్బు గాలి చినుకులు పడుతున్నాయి కదండి, అందుకు తుడుచుకున్నానండి. నెక్స్ట్ ఏమైందంటే మన దగ్గర ఒక కేజీ ఇడ్లీ రవ్వ, ఒక అర కేజీ మినపగుళ్ళండి ఉన్నాయి. అది కొంచెం బూజెక్కినట్టుగా ఉన్నాయండి, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి కదా, నాకు టైం లేదండి ఎండలో పెట్టాలంటే. బుధవారం నాడు మార్నింగే ఏం చేశానంటే అవన్నీ తుడిచేసి చక్కగాను ఎండలో పెట్టుకుందామని వచ్చానండి. మీకు చూపిస్తున్నానండి. ఏంటంటే చిన్న చూడండి, అదిగోండి వర్షం పడుతుందో ఏంటో పెడతాను అని పైకి చూస్తున్నానండి. పైకి చూస్తే నేనేం చేయగలనండి, అక్కడ కూర్చోలేను కదా నేను. తర్వాత మా కింద ఇంటికి వచ్చేస్తే మీద తడిసిపోయినా నాకు తెలియవండి. ఎందుకంటే వాళ్ళు కింద ఇంటికి వచ్చానంటే వర్షం పడినట్టు కూడా తెలియదు. పెద్ద వర్షం అయితేనే అప్పటికి అన్నీ తడిసిపోతాయిలేండి, అలాగ ఉంటుందండి నా ఇది నా ఇది. ఇప్పుడేమి పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఆ పచ్చిమిరపకాయలు చక్కగా కా కడిగేసుకొని కాడలల్లా తీసేస్తానండి. ఎందుకంటే నేను ఎలాగ స్టోర్ చేసుకుంటానో పచ్చిమిర్చి అయినా ఏవైనా అనేది మీకు నేను చూపిస్తాను, అలా చేసుకోండి. నెల రోజులు కూడా మీకు పాడవ్వండి పచ్చిమిర్చి అనేది. నేను అంతా కడిగి సింక్ దగ్గర చక్కగా కొంచెం ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఒక క్లాత్ వేసుకొని ఆరేసుకున్నానండి. వాటర్ ఉండకూడదు, వాటర్ ఉంటే కుళ్ళిపోద్ది అనమాట పచ్చిమిర్చి. అప్పుడు కాళ్ళల్లా తీసేసి చూడండి, ఇవి ఒక బాక్స్లో కింద ఆ బాక్స్లో ఒక పేపరు వేసుకుంటానండి. కాళ్ళు ఎన్ని వచ్చాయని మీకు చూపిస్తున్నానండి. కాళ్ళు అదిగోండి ఆ బాక్స్లో రెండు బాక్సు మనం ఎండలో పెట్టుకొని కిందన ఒక పేపర్ వేసుకొని, ఏదైనా పర్లేదు, ఏ పేపర్ అయినా పర్వాలేదు, అందులో నేను స్టోర్ చేసుకుంటానండి. నాకు ఈ మిర ఈ పచ్చిమిర్చి నెల రోజులు వస్తాయండి. అదిగోండి అలాగే స్టోర్ చేసుకుంటానండి చక్కగాను. అవి సరిగ్గా చేసుకొని మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత బాగున్నాయి కదా అని చెప్పేసి. ఇవి పావు కేజీ అండి, ఇరవై రూపాయలు తీసుకున్నారండి పావు కేజీకి ఇరవై రూపాయలు. మా వారే తెచ్చారు, నేను తేలేదండి, మా వారు తెచ్చారు. అదిగోండి పేపర్ వేసుకున్నానండి. పేపర్ వేసుకొని దాని మీద మనము మూత పెట్టుకొని ఉంచుకోవాలి. కింద ఒక పేపరు, పైన ఒక పేపరు, రెండు పేపర్లు వేసుకొని పెట్టుకుంటే నెల రోజులు మనం వాడుకోవచ్చండి. చిన్న సంసారం చిన్నగానే చేసుకోవాలండి మనము. చూడండి ఎంత బాగున్నాయి. ఇప్పుడు రండి పొయ్యి దగ్గరికి.
పొయ్యి దగ్గరికి వచ్చేసాం కదా. ఇప్పుడు పప్పు కందిపప్పు అండి, నేను కందిపప్పు వేసుకున్నాను. ఇటు పక్క రైస్ అవుతుంది. కందిపప్పు రెండు అర కేజీకి రెండు మా వారేనండి బీరకాయలు తెచ్చారు. పచ్చిమిరపకాయలు, బీరకాయలు, బంగాళదుంపలు అన్నీ తెచ్చారండి. నేను చూపించలేదు మీకు. ఆ కందిపప్పు ఉంటే ఒక గ్లాస్ కందిపప్పు కుక్కర్లో పెట్టుకొని రెండు విజిల్ ఇచ్చి అగోండి బీరకాయ ముక్కలు వేసుకున్నాను చక్కగాను. బీరకాయలు రెండు పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి చక్కగా. బీరకాయ పప్పు అండి మనం వండే విధానం వండు వండితే అస్సలు చికెను మటన్ కూడా సరిపోదండి. ఆ పోపులో ఉందండి. చక్కగా పోపు వేసుకొని ఎక్కువ వాటర్ వేయకుండాను తక్కువ వాటర్ వేసుకొని చూడండి ఎంత బాగుంది, గ్రీన్గా ఉంది లేత బీరకాయలు అని మీకు చూపిస్తున్నానండి. మా వారు రైతు బజార్కి వెళ్ళి తీసుకొచ్చారండి. చాలా బాగుందండి, చాలా బాగుంటాయండి బీరకాయ కందిపప్పు. పెసరపప్పు కన్నా కందిపప్పు వేయండి, బాగుంటుంది. ఇప్పుడు కొంచెం మనకు ఉడికేలాగా రైస్ అవుతుందని మీకు నేను చూపిస్తున్నాను. ఇప్పుడు పసుపు, కల్లుప్పు, మసాలా కారం ఈ మూడిమ్ములు వేసుకోవాలండి. అదిగోండి వేసుకున్నాను. వేసుకునేకాక చక్కగా మనము కలిపేసుకోవాలండి. కలుపుకుంటే ఉప్పు, పసుపు, కారం పట్టుకోవాలి. ఇంగవండి పోపు పెట్టుకున్నాను. పోపు ఏంటంటే జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, నీరుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఆవాలు, ఇంగవ. అదిగోండి పోపు అలాగ వేసుకుంటే చాలా బాగుంటుందండి. అనకూడదు కానీ మనకు మటన్ చికెన్ కూడా అక్కర్లేదండి, అంత బాగుంటుంది. చూడండి, చూ చూడడానికే మంచి కలర్ఫుల్గా ఉంది. ఎందుకండి ఎక్కువ డబ్బులు పెట్టుకొని సరిగ్గా వండకుంటాను మనం తినలేమండి. నేనైతే ఒబ్బిరిగా తక్కువ పిసనారు అనుకుంటా అనుకోండి, నేను పిసనారే అనుకోండి, కానీ నా వంటలు ఇలాగే ఉంటాయి. అయితే బుధవారం నాడు యాప్లికి నాకు ఒట్టి పప్పు వద్దు, నాకు క్యారేజ్కి అండి, మార్నింగ్ అనమాట ఇది. క్యారేజ్కి ఆమ్లెట్ కూడా వెయ్యంటే ప్లెయిన్ ఆమ్లెట్ అండి. కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం సాల్టు, కొత్తిమీర, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం అండి మిరియాల పౌడర్ వేసుకొని చక్కగా దానికోసం రెండు గుడ్డులు యాపిల్ కోసం ఆమ్లెట్ అండి. మేమైతే ఇద్దరము మాకు పప్పును బీరకాయ తినేస్తామండి, పర్వాలేదు. తన కోసం అండి, ఎందుకంటే మా వారు అన్నారు వద్దమ్మా నా ఒంట్లో కొంచెం బాగాలేదు కదా, నాకు ఒట్టి బీరకాయ పప్పే కావాలి అని అన్నారు. అన్నారు కాబట్టి నేను మా యాప్లికి మాత్రం మార్నింగ్ అండి సెవెన్ థర్టీకి క్యారేజ్ కడుతున్నానండి. మార్నింగే ఇవాళ లెగిసాను, అంత మార్నింగ్ వీడియో అండి బుధవారం నాడుది. చూడండి ఎంత బాగుంది కదా, మీకు చాలా బాగుంది కదా ఆమ్లెట్, మంచి కలర్ఫుల్గా వచ్చిందండి. పిల్లలకి ఏం కావాలండి, ఇలా చేసి పెడితే చాలండి, తింటారండి. అదిగోండి మీకు చెప్తున్నానండి ఎంత బాగుంది చూడండి ఆమ్లెట్. కొత్తిమీర బాగా వేసానండి, చాలా బాగుందండి. అదిగోండి పచ్చిమిరపకాయలు వద్దనేసిందండి, చిన్న మసాలా కారం వేసానండి. జీలకర్ర పొడి వేస్తే టేస్ట్ వచ్చేస్తుందండి ఇది ఫ్రైలకైనా ఆమ్లెట్లకైనా. ఇప్పుడు మీకు ఏం చెప్తున్నానంటే వంట నచ్చిందా, వంట నచ్చితే మనకు లైక్ ఇవ్వండి, మన వీడియో పది మందికి షేర్ చేయండి. లోకల్లోనే ఉండిపోయింది, మీరు మీ మీ చేతుల్లో ఉంది. అందరికీ.